హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పెద్ద గుడ్ న్యూస్ ఏంట్రా అంటే, చాలామంది టెన్త్, ఇంటర్, డిగ్రీ, అలాగే కొంతమంది IT వాళ్ళు, డిప్లొమా వాళ్ళు, సరేనా, టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు, అలాగే ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా చాలామంది మన ఛానల్ చూస్తూ, సో మేము టెన్త్ ఫెయిల్ అన్నా, సో ఇంటర్ ఫెయిల్ అన్నా, మాకు జాబ్ కావాలన్నా కంపల్సరీగా మాకు జాబ్ కావాలి అని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే జాబ్ అయితే అడుగుతున్నారు, సరేనా. సో మీరు అడిగే కొద్దీ ఏంటంటే నేను ఇంకా ప్రయత్నిస్తూ ఉన్నాను jobs కోసం, సరేనా. చాలామంది అసలు ఫోన్ తీయట్లేదు. సో ఆ వీడియో మీకు రేపు వస్తుందన్నమాట. సో డైరెక్ట్గా లైవ్లో వాళ్ళని కాల్ చేసి, సో వాళ్ళు మాట్లాడేది నేను రికార్డ్ చేసి ఒక వీడియో పెట్టినాను అనమాట. సో అది ఎడిటింగ్లో ఉంది, సో రేపు వస్తుందన్నమాట. సో ఈరోజు నేను ఒక చిన్న పనిగా, అండ్ ఈరోజు అంటే ఈరోజు సండే, డేట్ అంతా ఎయిటీన్త్ అనమాట, ఎయిటీన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజు నేను చిన్న పనిగా చెన్నైకి వచ్చాను అనమాట. మార్నింగ్ వచ్చాను. సో మార్నింగ్ వస్తూ ఉంటే Apache footwear India private limited సంబంధించి ఒక ఫామ్ అయితే బయటకు వస్తుందన్నమాట, జాబ్ సంబంధించి. అది ఇదే, <laughs> ఇది కాదు, ఇదన్నమాట. ఇవి డీటెయిల్స్ అనమాట. అసలు ఏంటంటే నేను ఇప్పుడు నేను రికార్డ్ చేసే ఫోన్ మాత్రం తెచ్చుకున్నాను అనమాట. అసలు ఫోన్ ఇంకో ఫోన్, నా సెకండ్ ఫోన్ సెకండరీ ఫోన్ ఉంటుంది కదా, ఆ ఫోన్ తీసుకురాలేదు. సో ఇంట్లో పెట్టొచ్చాను అనమాట. రెండు డైలీ క్యారీ చేసి క్యారీ చేసి నాకు ఇబ్బందిగా ఉంది. సో ఈరోజున ఫ్రీగా వెళ్ళొద్దాం అని చెప్పేసి నేను చెన్నైకి వచ్చాను. వస్తే దారిలో ఏంటంటే ఈ apache గురించి దొరికిందనమాట. సో నేను సో ఆ ఫోన్లో అంటే ఒక ఫోన్లో రికార్డ్ చేస్తాను, ఒక ఫోన్లో నేను ఈ ఈ డీటెయిల్స్ అనేటివి నేను చూస్తూ నేను మీకు చెప్తాను అనమాట, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎవరు లేరు, కనీసం ఈ కారులో పెన్ను కూడా లేదు, అసలు పేపర్ కూడా లేదు, సరేనా. ఇది తెలిసిన వాళ్ళ కారు అనమాట. ఎప్పుడెప్పుడు నేను పిలుస్తూ ఉంటారు చెన్నైకి రావాలంటే, తిరుపతికి పోవాలంటే. సో రెగ్యులర్గా మళ్ళీ పిలుస్తారు, సరేనా. మంచి వాళ్ళు అనమాట వీళ్ళు, సార్ వాళ్ళు. సో వచ్చాను. వస్తే సో టైం దొరికిందనమాట, గంట టూ అవర్స్ దాకా టైం ఉంది, ఫ్రీ టైము. సో ఎందుకు వేస్ట్గా చేయటం, వీడియో చేసేద్దాం అని చెప్పి ట్రై చేశాను అనమాట. ఏం దొరకలేదు, కనీసం పెన్ను పేపర్ దొరకలేదు. ఇక పక్కన ఎక్కడ షాప్ కూడా లేవన్నమాట. సో కొంచెం ముందుకెళ్తే ఒక జ్యూస్ షాప్ ఉంది. ఆ జ్యూస్ షాప్లో ఇది ఉందన్నమాట. ఇదేంటిది, ల్యూమినస్ ఫుడ్ పాయింట్ అనమాట. Lunch, daily lunch service from something ఉందన్నమాట హోటల్ మొత్తానికి. సో దాని బ్యాక్ సైడ్ ఎంటీ ఉంటే సో నేను ఈ apache సంబంధించిన డీటెయిల్స్ మొత్తం దీంట్లో నోట్ చేసుకొని మళ్ళీ వచ్చి కూర్చొని వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో మీకోసం నేను ఇంత కష్టపడుతున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఏదైనా వీడియో పెట్టినప్పుడు నాకు చేసే ఒకే ఒక హెల్ప్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, అలాగే నోటిఫికేషన్ రాగానే మన వీడియో చూడడానికి ప్రయత్నించండి, ఓకేనా. అది ఎలా వస్తున్నారంటే మన ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయాలి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత మీకు ఆల్ అన్ ఆప్షన్ వస్తుందన్నమాట. సో ఆ ఆల్ పైన ట్యాప్ చేస్తేనే నేను పెట్టిన వీడియో మీకు వస్తుందన్నమాట, ఓకేనా. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే ఈ వీడియో కొంచెం లెంత్ ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. దీని గురించి చెప్పాల్సింది కొంచెం ఉందన్నమాట మ్యాటర్ ముందు, ఆ తర్వాత నేను ఈ జాబ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? ఎందుకు చెప్పాలనుకున్నా అంటే ఇదే apache కంపెనీలో నేను లాస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా నేను ఈ apache కంపెనీలో ఫైవ్ ఇయర్స్ అనేది వర్క్ చేశాను అనమాట. ఫస్ట్ ఇంటర్మీడియట్ తర్వాత ఏదన్నా నేను చేసిన కంపెనీ ఉందరా అంటే అది ఒక apache అనమాట, సరేనా? అప్పుడు నా శాలరీ కూడా ఎంత తెలుసా, ఒక నెల పని చేస్తే నాకు వచ్చేది <laughs> మూడు వేలు అనమాట, ఓకేనా? సో ఈ మూడు వేలు కూడా నేను ఈ apacheలో పనిచేశాను. మూడు వేల నుంచి దగ్గర దగ్గర ఐదున్నర వేలు దాకా వచ్చింది. ఆ తర్వాత నాకు ఇంట్రెస్ట్ లేక నేను మానేస్తాను. మానేసి నేను డ్రైవింగ్ ఫీల్డ్కి వచ్చేసాను. ఓకే, ఇదంతా ఎందుకంటే టైం వేస్ట్, సరేనా? ఇంకా మనం మ్యాటర్లోకి వచ్చేద్దాం. మ్యాటర్లోకి వచ్చే ముందు ఒక టూ మినిట్స్ అయితే మాట్లాడతాను, సరేనా? ఖచ్చితంగా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ కంపెనీ గురించి కొన్ని విషయాలు ఉన్నాయన్నమాట. సో ఆ విషయాలు మీకు చెప్తాను, ఓకేనా? ఇది మీ మిమ్మల్ని భయపెట్టడానికో లేకుంటే రమ్మని చెప్పడానికో రావద్దని చెప్పడానికో నేను చెప్పట్లేదు, సరేనా? సో నాకు ఈ కంపెనీ గురించి పూర్తిగా తెలుసు కాబట్టి మీకు నేను చెప్తున్నాను, ఓకేనా? దయచేసి అర్థం చేసుకుంటారనేసి అనుకుంటున్నాను, అలాగే చూస్తారని అనుకుంటున్నాను, ఓకేనా? ఎక్కడ దయచేసి చేయొద్దు, సరేనా? ముందుగా చూసుకుంటే ఏంటంటే ఈ కంపెనీ ఉండే ఎక్కడ అంటే సులూరుపేట పక్కన మాంబట్టు విలేజ్ అని ఒక విలేజ్ ఉంది. సో ఆ విలేజ్లో ఉందన్నమాట. ఇది సెజ్ కాదు, ఇది ఏపీఐఐసి అనమాట, సరేనా? చాలామందికి ఏపీఐఐసి అనేది ఐడియా ఉండే ఉంటుంది. సో సెజ్ లాంటిదే కానీ తక్కువ కంపెనీసే ఉంటాయన్నమాట, సరేనా? ఇది apache footwear company అనమాట. ఇందులో తయారయ్యే ప్రోడక్ట్ ఏంటంటే మీకు అడిడాస్ షూ ఉంటాయి కదా, మీకు అందరికీ తెలిసే ఉంటుంది అనమాట. బ్రాండెడ్ షూ అనమాట. ఇది చాలా కాస్ట్లీ ఉంటుంది. సో ఆ కంపెనీస్ అనేటివి ఇక్కడ మొత్తం స్టార్టింగ్ కానించి ఎండింగ్ వరకు షూ తయారైనంత వరకు మొత్తం ప్రాసెస్ ఇక్కడ జరుగుతుంది అనమాట. సరే, ప్రతి మెటీరియల్ ఇక్కడ తయారవుతుంది. అంటే రా మెటీరియల్ బయట నుంచి వస్తుంది అనమాట. కానీ కటింగ్ కానించి అలాగే మౌల్డింగ్ కానించి ఎవ్రీథింగ్ అన్నీ ఇక్కడే తయారయ్యి షూ తయారయ్యి బయటకు వస్తుంది అనమాట. ఆ తర్వాత మనకు అంతా ఎక్స్పోర్ట్స్ అనమాట. ఇక్కడైతే అమ్మరు, విడిగా అయితే అమ్మరు అనమాట. ఇది అక్కడ జరిగే ప్రొడక్షన్ గురించి. ఆ తర్వాత ఏంటంటే ఈ కంపెనీ ఎవరైనా జాయిన్ అయితే మీరు ఉండటానికైతే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. మీకు రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఈ కంపెనీ ఉన్న ఒక టూ త్రీ కిలోమీటర్స్ ముందుకు వచ్చారంటే హైవే వస్తుందన్నమాట. అంటే సూళ్ళూరుపేటకి వెళ్ళే హైవే వస్తుంది. అక్కడ మీకు హాస్టల్స్ ఉన్నాయి, అలాగే రూమ్స్ కూడా ఉన్నాయి. మీరు అక్కడ స్టే చేయొచ్చు అనమాట. అంటే దూరం దూరం నుంచి వచ్చే వాళ్ళైతే, సరేనా? ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈ కంపెనీ జాయిన్ అవ్వాలంటే ప్రజెంట్ అయితే మూడు వేల మంది కావాలంట, సరేనా? ఈ మూడు వేల మంది లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఈ మూడు వేల మంది కావాల్సి ఉంది. చాలా పెద్ద క్వాంటిటీ అనమాట. చాలా కంపెనీలో ఎంతంటే ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది అనమాట బయట, అంటే సిరీస్లో చెప్పాను నేను. కానీ ఈ కంపెనీకి భారీగా ఎంప్లాయీస్ అయితే కావాలి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ కాంట్రాక్ట్ సంబంధించి అయితే ఏమీ ఉండదు, ఓకేనా? ఒకవేళ మీకు జాబ్ కానిస్తే డైరెక్ట్గా కంపెనీ మీకు జాబ్ ఇస్తుంది అనమాట, సరేనా? లేకపోతే జాబ్ అనేది ఇవ్వదు. కాంట్రాక్టు, శాలరీ లేటు అవంతా ఏముండదు, సరేనా? ఈ కంపెనీ ఏంటంటే మీరు కానీ జాబ్లో జాయిన్ అయితే డైరెక్ట్గా కంపెనీ అనేది మిమ్మల్ని తీసుకుంటుంది. ఐడి కార్డు కూడా ఆన్ the స్పాట్లో మీకు ఇచ్చేస్తుంది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా చాలా బాగుంటాయి, ఓకేనా? అలాగే ఫుడ్ ప్రొవైడ్ చేస్తుంది. ఆ తర్వాత వచ్చి బస్ ఫెసిలిటీ కూడా వాళ్ళే ఇస్తారు. ఓకేనా? ఇక్కడ మేము చెప్పాల్సింది ఏంటంటే కొంచెం కష్టమైతే ఉంటుంది ఫ్రెండ్స్, ఇది కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, సరేనా? ఈ అపాచీలో అయితే మనకు అంటే మిగతా కంపెనీలో కూడా కష్టం ఉంటుంది, కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం మీకు టార్గెట్స్ అని అలాంటివి అయితే ఉంటాయి. మెయిన్ ఇక్కడ చెప్పదగ్గది ఏంటంటే జనరల్ డ్యూటీ ఎక్కువ ఉంటుందన్నమాట, షిఫ్ట్ చాలా తక్కువ ఉంటుంది. ఈ మధ్య కాలంలో అయితే షిఫ్ట్స్ అయితే చేంజ్ చేశారు, అవి కూడా కొంతమందికి చేంజ్ చేస్తారంట, అందరికి కాదు, కొంతమందికి మాత్రమే ఏ షిఫ్ట్ బి షిఫ్ట్ రెండు షిఫ్ట్ అనేది మీకు రన్ చేస్తున్నారు. సో ఈ రెండు షిఫ్ట్లు మీకు బస్ ఫెసిలిటీ అలాగే ఫుడ్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ఓకేనా? ఇది నేను చెప్పదలుచుకుంది ఫస్ట్ ఇంట్రడక్షన్ అనమాట. ఈ apache కంపెనీ నేను ఫైవ్ ఇయర్స్ పనిచేసాను అనమాట. అప్పట్లో నాకు శాలరీ నచ్చక నేను వచ్చేసాను అనమాట. కొంచెం ఫుడ్ కూడా నాకు సెట్ అవ్వలేదు అన్న కారణంలో నేను ఫైవ్ ఇయర్స్ చేసిన, అప్పటికి నేను ఫైవ్ ఇయర్స్ అనేది వర్క్ చేశాను, క్వాలిటీలో పనిచేస్తాను నేను. సో నాకు నచ్చక తిరుక్కొని వచ్చేసాను అనమాట. ఆ తర్వాత నేను డ్రైవింగ్ ఫీల్డ్కి వచ్చేసాను. డ్రైవింగ్ ఫీల్డ్లో గత పదేళ్ళ నుంచి నేను చేసుకున్నాను, ఇక్కడ బాగానే ఉంది, సరేనా? ఇంకా మనం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఎప్పుడు జరుగుతాయంటే ఇంటర్వ్యూస్, సరేనా? నేను ఇక్కడ పిక్ మళ్ళీ అనేది ఇక్కడ వేస్తాను, సరేనా? ప్రజెంట్ అయితే ఒక ఫోన్ ఉంది కాబట్టి నాకు వీలు కావట్లేదు, అందుకని పక్కన రాసుకొని మీకు చెప్తున్నాను. సో ఎడిటింగ్లో నేను ఆ పిక్ అనేది మీకు వేస్తూ వస్తాను, ఓకేనా? ఇక్కడ చూడొచ్చు పొజిషన్ ఏంటంటే మీకు ఆపరేటర్స్ అనమాట, సరేనా? ఈ మూడు వేల మందికి కావాల్సింది ఆపరేటర్స్. ఈ ఆపరేటర్స్ ఎట్లా అంటే లోపలికి వెళ్ళాక మీకు కటింగ్ కానీ, స్టిచ్చింగ్ కానీ, అసెంబ్లింగ్ కానీ, స్టాక్ ఫిట్టింగ్ కానీ, ఇంకా ఆయిల్ ప్రింటింగ్ కానీ, రబ్బర్ ప్లాంట్ అని, ఇంకొచ్చి కంప్యూటర్ స్టిచ్చింగ్ కానీ, కంప్యూటర్ రైటింగ్ డిజైన్ అని చాలా ఉంటాయన్నమాట, సరేనా? దాంట్లో మీకు ఏదైనా మీకు ఏదైనా ఇంకేదైనా IT కానీ డిప్లొమా కానీ ఉండి కానీ మీరు వెళ్తే సో మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు అక్కడ సెలెక్ట్ చేస్తారనమాట. పెద్ద హాల్ ఉంటుంది, సరే, ఇంటర్వ్యూ హాల్ అనేది. ఆ హాల్ తీసుకుని అందరిని కూర్చొని పెట్టుకొని ఏ క్వాలిఫికేషన్కి మీకు ఏ దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నది, ఎవరిని ఇంగ్లీష్ బాగా మాట్లాడితే వాళ్ళని క్వాలిటీలోకి తీసుకోవటం ఎట్లా చేస్తారనమాట, సరేనా? jobs అయితే మంచి jobs అయితే ఇస్తారనమాట, సరేనా? ఇంకా నెక్స్ట్ చూస్తే దీంట్లో వేకెన్సీస్ ఉన్న పోస్ట్ ఏంటంటే మూడు వేల మంది దాకా కావాలంట, సరేనా? మూడు వేల మంది అంటే దగ్గర దగ్గర ఒక రెండు మూడు ప్లాంట్లు నాలుగు ప్లాంట్ల వరకు ఓపెన్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఒక ప్లాంట్లో నాలుగు సెల్లు ఉంటాయి. నాలుగు సెల్లు అంటే యాభై నాలుగు సెల్లు నాలుగు సెల్లు కలిపి మొత్తం మూడు వందల మంది దాకా ఉంటారనమాట ఒక ప్లాంట్ సంబంధించి. ఆ విధంగా మూడు వేల మంది అంటే ఇప్పుడు అర్థం చేసుకోండి ఎంతమంది కావాలో. ఇది రీప్లేస్మెంట్కినా లేకుంటే కొత్త ప్లాంట్లు ఓపెన్ అవుతాయి అనేది మనకు అర్థం కావట్లేదు. సో ఈ మధ్య షిఫ్ట్స్ అనేటివి మార్చారు కాబట్టి ఒకవేళ షిఫ్ట్లు అనుకోండి ఎంప్లాయీస్ ఎక్కువ మంది కావాలి, అందుకని వాళ్ళు తీసుకున్నారనేసి నాకు అనిపిస్తుంది, ఓకేనా? ఏ విషయం అనేది మీకు ఇక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీరు అడిగి తెలుసుకోవచ్చు, లోపలికి వెళ్ళాక మీకు క్లియర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఓకేనా? ఇంకా నెక్స్ట్ దీనికి కావాల్సింది మెయిన్ క్వాలిఫికేషన్ అనమాట. మీరు ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకోవచ్చు. ఎవరు అంటే టెన్త్ క్లాసు మినిమం, సరేనా? టెన్త్ ఇంటర్ డిగ్రీ పాస్ అయినా పర్లేదు, ఫెయిల్ అయినా పర్లేదు, సరేనా? చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. స్కిప్ చేసి చూసినా లేకుంటే ఏ చెప్తున్నా లేవు వదిలేద్దాం అనుకుని వదిలేసినా తర్వాత మీ ఇష్టం, సరేనా? ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఏంటంటే టెన్త్ ఇంటర్ టెన్త్ అంటున్నారు. నేను టెన్త్ ఇంటర్ గురించి వీడియో చేస్తున్నాను, రిప్లై ఇస్తున్నాను, వీడియోలో కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, అయినా కానీ వాళ్ళకి కాల్ చేయకుండా నాకు కాల్ చేస్తున్నారు, <laughs> నా టైం కొంచెం వేస్ట్ చేస్తున్నారు, సరేనా? Tenth inter degree pass or fail I T diploma కూడా పోవచ్చు అనమాట, ప్రాబ్లం లేదు. వీళ్ళని కాదు, IT వాళ్ళు కూడా డిప్లొమా వాళ్ళు కూడా పోవచ్చు.
IT diploma వాళ్ళు పోతే ఇంకా మీకు శాలరీ ఎక్కువ వస్తుందన్నమాట. మేనేజ్ కావచ్చు, ఇంకా కొన్ని కేటగిరీస్ ఉన్నాయన్నమాట. ఆ కేటగిరీకి సంబంధించిన సంబంధించి నీకు శాలరీస్ కూడా బాగానే వస్తాయన్నమాట. సరేనా? ఇక్కడ శాలరీ చూస్తే ఏంటంటే మీకు స్టార్టింగ్ శాలరీ ఇది, సరేనా? స్టార్టింగ్ శాలరీ వచ్చి మీకు ట్వెల్వ్ థౌసండ్ నుంచి ఫోర్టీన్ థౌసండ్ వరకు మీకు శాలరీ అనేది ఇస్తారనమాట. అది స్టార్టింగ్లో మాత్రమే, సరేనా? లాస్ట్ టెన్ ఇయర్స్గా ఫైవ్ ఫైవ్ ఇయర్స్ అబోవ్ చేసిన వాళ్ళకి ఇప్పుడు దగ్గర దగ్గర ఎయిటీన్ కే ట్వంటీ కే వరకు కూడా శాలరీస్ వస్తున్నాయని చెప్తున్నారు, సరేనా? వీలైతే నేను ఒక శాలరీ స్లిప్ అనేది మీకు ఇవ్వడానికైతే ఇక్కడ చూపించడానికి చూస్తాను అనమాట, సరేనా? సో శాలరీ గురించి అయితే అదనమాట. ట్వెల్వ్ టు ఫోర్టీన్ థౌసండ్ దాకా మీకు శాలరీ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ చూస్తే బెనిఫిట్స్ వచ్చి మీకు ఫుడ్, మీరు ఎప్పుడైతే కంపెనీలో వర్క్ చేస్తారో అప్పుడు ఫుడ్ అయితే మీకు అవైలబుల్లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చి ట్రాన్స్పోర్ట్. ట్రాన్స్పోర్ట్ వచ్చి మీకు చాలా ఊరుకుందన్నమాట. ట్రాన్స్పోర్ట్ ఈ ఊరికి ఆ ఊరికి మీరు మీరు భయపడక్కర్లేదు. దగ్గర దగ్గర వంద బస్సుల పైన ఉంటాయన్నమాట ఆ కంపెనీకి ట్రాన్స్పోర్టు, సరేనా? మీకు ఏదైనా డౌట్గా ఉంటే నేను apache సంబంధించిన వ్లాగ్ వీడియో చేశాను, సరేనా? అప్పటి నుంచి నేను ఈ కంపెనీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడైతే jobs గురించి తీసుకుంటారో మనం వీడియో చేద్దామని చెప్పి అప్పటి నుంచి నేను వెయిట్ చేస్తున్నాను, కానీ నాకు అది కుదరలేదు. ఇప్పటికే దొరికింది, సరేనా? ఆ వీడియో నేను లాస్ట్ ఎండింగ్లో ఎన్ కార్డు ఇస్తాను అనమాట. apache సంబంధించింది, వ్లాగ్ సంబంధించింది, ఇంకోటి సంబంధించి రెండు వీడియోస్ ఉన్నాయి, సరేనా? ఆ చుట్టుపక్కల ఎన్ని కంపెనీస్ ఉన్నాయి కూడా మొత్తం కవర్ చేశాను, రెండు వీడియోలు చేశాను. ఆ రెండు వీడియోలు లాస్ట్లో ఇస్తాను. ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత వాటిని ట్యాప్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. ఆ కంపెనీ ఫ్రంట్ కానించి లోపల సైడు పార్కింగు, బస్సులు ఎన్ని ఉన్నాయి మొత్తం మీకు చూపించాను అనమాట, ఓకేనా? ఇంకా నెక్స్ట్ చేస్తే మీకు ఫుడ్ ట్రాన్స్పోర్ట్ చెప్పాను. అలాగే ఈఎస్ఐ, పిఎఫ్ మీకు అవైలబుల్ ఉంటుంది అనమాట. దానికైతే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. దీంతోపాటు మీకు ఇన్సూరెన్స్తో పాటు క్రచ్ ఉంటుందన్నమాట. క్రచ్ అంటే మీకు ఐడియా ఉందా? ఇన్సూరెన్స్ అంటే మీకు తెలిసిందే కదా, సరేనా? మన మీద కొంత అమౌంట్ అనేది వేస్తారనమాట. So for example by mistake మనకి ఏదైనా జరిగిందంటే సో మీకు మనకు ఆ ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవుతుంది అనమాట. అది మీకు తెలిసిందే కదా. ఇంకొచ్చి క్రచ్. క్రచ్ అంటే మీకు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక భార్య భర్త ఉన్నారు, అంటే హస్బెండ్ వైఫ్ ఉన్నారు. ఈ క్రచ్ ఏంటంటే ఈ క్రచ్లో ఎవరైనా ఆ కంపెనీలో హస్బెండ్ అండ్ వైఫ్ వర్క్ చేస్తూ ఉండి వాళ్ళకి ఏదైనా బేబీ ఉంటారు కదా, బేబీ ఒక చిన్న బేబీ ఉంటుంది అనుకోండి. సో ఇంటికాడ వాళ్ళు చూసుకోవడానికి ఎవరు లేకపోతే కూడా తీసుకుని వచ్చి ఆ క్రచ్లో మనం వెళ్ళొచ్చు అనమాట. సో క్రచ్లో మనకు ఆయాలు ఉంటారు, అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, నాని వాళ్ళు నానేసి ఏదో అంటారు, వాళ్ళు ఉంటారు అనమాట. సో వాళ్ళు మీరు వదిలేసిపోయిన నుంచి ఈవినింగ్ వచ్చేంత వరకు వాళ్ళు మీకు అన్ని ఆటలు పాటలు కావచ్చు, బొమ్మలు కావచ్చు, ఫుడ్ కావచ్చు, పాలు కావచ్చు, అన్నీ అరేంజ్ చేసి తినిపిస్తారనమాట. అదే క్రచ్ అంటే. చాలామంది తెలిసే ఉండొచ్చు నాకు తెలిసి, కానీ తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. ఇది క్రచ్ అంటే మీరు మార్నింగ్ ఎయిట్ థర్టీకి లోపలికి వెళ్తే మీరు వన్ ఫిఫ్టీన్కి లంచ్కి బయటకు వస్తారనమాట. సో ఈ టైంలో కాదు వన్ ఆర్ టూ టైమ్స్ me baby కానీ ఉన్నామంటే మీరు వచ్చి చూసుకొని వెళ్ళొచ్చు అనమాట. అంటే ఫోర్ టు ఫైవ్ అవర్స్ అంటే కనిపించుకుంటుంటే బేబీ ఇబ్బంది పడుతుంది కదా. సో అందుకని ఒక వన్ ఆర్ టూ టైమ్స్ సూపర్గా చెప్పేసి మీరు వచ్చి కనబడేసి పోవచ్చు అనమాట. అయితే ప్రాబ్లం లేదు. ఇది ఖర్చు గురించి. ఫుడ్ గురించి మీకు చెప్పాను కదా నిన్న, కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఒకవేళ మనకు సెట్ అవ్వకపోతే క్యాంటీన్ ఫుడ్ కానీ మనకు సెట్ అవ్వకపోతే మనం బయట ఫుడ్ కూడా తీసుకెళ్ళచ్చు. I mean ఇంటికాడ నుంచి వండి కూడా మనం తీసుకెళ్ళచ్చు అనమాట. ఇది అన్ని వివరాలు, సరేనా.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే వాకిన్ ఇంటర్వ్యూ ఎప్పుడు అంటే ఇది సో ఈ రోజు ఆ రోజు నేను ఏం లేదు, సరేనా. ప్రతి సోమవారం నుంచి శుక్రవారం వరకు ఉదయాన్నే తొమ్మిదిన్నర గంటలకైతే మీరు అక్కడ ఉండవలసి ఉంటుందన్నమాట, సరేనా. ఇది ఇంటర్వ్యూ జరిగే టైము డేట్స్ అనమాట. సో మూడు వేల మందిని వాళ్ళు రిక్రూట్మెంట్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది, ఒకే రోజు జరపాలంటే కష్టం, సరేనా. దీంట్లో ఎవరైనా రీజాయినింగ్ ఉన్నా కానీ వెళ్ళొచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. రీజాయినింగ్ అంటే ఆల్రెడీ చేసి నిలిచిపోంటారు ఏదో కారణం వల్ల, సో మళ్ళీ తిరిగి వాళ్ళు రావాలంటే రావచ్చు, మీకైతే ప్రాబ్లం అయితే లేదు, సరేనా. మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మేము తీసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట ఆ ఫ్రెషర్స్ కన్నా కానీ. Next Monday to Friday everyday తొమ్మిది గంటలకు చెప్పాను కదా, ఇది ఇంటర్ టైం అనమాట. ఇంకా నెక్స్ట్ అడ్రస్ చూస్తే ఏంటంటే అడ్రస్ చాలా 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 సింపుల్ ఫ్రెండ్స్, ఓకేనా. మీరు కన్ఫ్యూజ్ అవ్వని అవ్వక్కర్లేదు, సరేనా. అడ్రస్ ఎక్కడంటే A P I I C industrial park, Mambotu village, సరేనా. అలాగే తడమండలం, తిరుపతి డిస్టిక్, సరేనా. మీరు ఇక్కడ రావాలంటే ఎక్కడి నుంచే రండి, సరేనా. చెన్నై సైడ్ కావచ్చు, సత్యవేడు, పుత్తూరు కావచ్చు, తిరుపతి కావచ్చు, అలాగే కడప, కర్నూలు, తాడిపత్రి కావచ్చు, నంద్యాల సైడ్ కావచ్చు, నెల్లూరు, విజయవాడ, ఇట్లా ఎన్ని ఊర్ల నుంచి వచ్చినా నేరుగా మీరు దిగేది ఎక్కడంటే సూళ్ళూరుపేట దిగుతారు అన్నమాట. ట్రైన్లో కానీ బస్సు కానీ దిగుతారు. ఆ నుంచి మీకు దగ్గర దగ్గర ఒక త్రీ ఇయర్స్ కున్నా అదొక త్రీ ఇయర్స్ కున్నా ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట apache కంపెనీ. ఆటోలు అయితే మీకు వస్తూ ఉంటాయి, మీకు ఫ్రెషర్స్ కాబట్టి మీకు బస్సులో అలో ఉండదన్నమాట, ఓకేనా. మీరు ఆటో ఎక్కి వచ్చేయచ్చు అనమాట. లేదు మీరు బైక్ ఉంటే బైక్స్ కూడా మీరు రావచ్చు, సరేనా. ఇంకా నెక్స్ట్ మీరు ఏదన్నా డౌట్స్గా ఉండి మీరు ఫోన్ చేయాలంటే కింద ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఈ నెంబర్ ఎవరిది, హెచ్ఆర్దా లేకుంటే తీసుకునే వాళ్ళదా అంటే బయటకు వస్తారనమాట. బయటకు వచ్చి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. అతని ఎవరిది అర్థం కావట్లేదు, నెంబర్ అయితే ఇచ్చున్నారు, సరేనా. Seven two zero seven one two three five double seven ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను ఈ ఫామ్ నాకు రాగానే నేను కాల్ చేస్తాను. సో ఈరోజు సండే అవ్వడం వల్ల ఏంటంటే ఫోన్ ఎవరైతే లిఫ్ట్ చేయలేదు, ఓకేనా. వచ్చే ముందు వీలైతే ఈ నెంబర్కి కాల్ చేయండి, సరేనా. అపాచీలో మనకు జాబ్ రావాలి కానీ అంతా బాగానే ఉంటుంది, సరేనా. పెద్ద ఇండస్ట్రియల్ పార్క్ అనమాట ఇది, పెద్ద కంపెనీ అది. మన బస్ పార్క్ నుంచి కంపెనీలో పోవడానికి మనకు హాఫ్ కిలోమీటర్ పైన ఉంటుంది అనమాట, సరేనా. మనం బై వాక్ వెళ్ళాలి ఫ్రెండ్స్. మీరు లాస్ట్ నేను ఇచ్చే వీడియో కానీ చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది, సరేనా. లోపల భాగం తెలియదు కానీ సో మా మెయిన్ గేట్ వరకు, ఫైర్ గేట్ వరకు నేను రికార్డ్ చేస్తున్నాను. ఒకసారి తప్పకుండా ఈ వీడియో చూసిన వెంటనే ఆ వీడియో అయితే దయచేసి చూడండి, మీకు అర్థమవుతుంది, సరేనా. ఇది ఇవాళ వీడియో, సరేనా. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది అనేసి అనుకుంటున్నాను, ఓకేనా. సో లాస్ట్ పార్ట్ చూసిన వాళ్ళకైతే క్లియర్గా అర్థమవుతుంది, మధ్యలో వెళ్ళిపోయిన వాళ్ళకైతే నేనేం చేయలేను. మళ్ళీ మీరు నాకు కామెంట్ మీద కామెంట్లు ఇన్స్టాలో కింద మెసేజ్ చేస్తున్నారు అనమాట, ఓకేనా. కొంచెం వీడియోస్ బాగా చూసి, అంటే వీడియోని బాగా చూసి అర్థం చేసుకొని అప్పుడైతే నాకు మీకు డౌట్గా ఉంటే నాకు కామెంట్ చేయాలన్నమాట, ఓకేనా. నేను అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఆ తర్వాత ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఇవే మీకు అర్థం కాకుండా వీలు కాకుండా కానీ ఉంటే ఆ తర్వాత మీరు నాకు కాల్ కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే మీకు నేను రిప్లై ఇవ్వాలన్నమాట, సరేనా. నేను చెప్పాను మీకు చాలామందికి నేను చేసే వర్క్ ఏంటి, ఎప్పుడు వీడియో రికార్డ్ చేస్తాను, నాకు టైం ఎప్పుడు ఉంటుంది మొత్తం మీకు చెప్తున్నాను అనమాట. నాకు టైం కుదరట్లేదు. సో ఈరోజు నేను అర్జెంట్ అర్జెంటుగా నేను చెన్నైకి రావాల్సి రెడీ అవుతామంటే ఈరోజు ఒక అబ్బాయి సరే ఆ అబ్బాయి ప్రాబ్లం అబ్బాయిది, సరేనా. నాకు జాబ్ కావాలి సార్, జాబ్ కావాలి సార్ అని చెప్పి పాపం మెసేజ్ మెసేజ్ పెడుతూ ఉన్నాడు. సో నేను రెడీ అవుతూ ఉన్నాను, ఆ అబ్బాయిని రిప్లై ఇస్తున్నాను, వీళ్ళు నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, సరేనా. కాబట్టి అందుకే చెప్తున్నాను నేను, వీడియోస్ లాస్ట్ వరకు చూసారంటే మీకు అసలు నాతో అసలు మీకు పనే లేదు, సరేనా. మీకు నెంబర్ ఉంటుంది వీడియోలో, ఆ నెంబర్కి మీకు కాల్ చేసి మీకు అన్నీ అక్కడ సాల్వ్ చేసుకోవచ్చు, సరేనా. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే I T diploma చేసిన వాళ్ళు నాకు ఒక ముగ్గురు నుంచి ఐదు మంది కావాలి, ఓకేనా. ఎవరన్నా ఉంటే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఒక మూడు నుంచి నాలుగు jobs ఉన్నాయి, సరేనా. పర్సనల్గా నేను రెఫర్ చేస్తాను పెరీ కాంట్రాక్ట్ సంబంధించి, సరే ఓకేనా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద కామెంట్ చేయండి, లేకుంటే ఇన్స్టాలో నాకు మెసేజ్ చేయండి, మీ నెంబర్ పెట్టండి, నేనే మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీ క్వాలిఫికేషన్ ఏంటో నేను కనుక్కొనేసి అతనితో మీకు టైప్ చేస్తాను అనమాట, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీ కొరకు నేను నాకు దొరికిన ఒక గంట కూడా నేను వేస్ట్ చేసుకోవట్లేదు, ఆ గంట కూడా మీకు నేను స్పెండ్ చేస్తాను, ఓకేనా. నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, ఆ తర్వాత వీడియో పెట్టిన వెంటనే చూడండి, సరేనా. అటు చూస్తేనే నాకు ప్లస్ అవుతుంది అనమాట, ఇతరులకు కూడా యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. వీడియో వచ్చిన అరగంటకు గంటకు చూసారంటే యూట్యూబ్ రేంజ్ పడిపోతుంది అనమాట. దాని ఏమంటారంటే క్లిక్ త్రూ రేట్ అనమాట, సరేనా. అలాగే యావరేజ్ వ్యూ డ్యూరేషన్ అని ఒకటి ఉంటుంది, రెండు ఉంటాయి. సో అవి మొత్తం నాలుగు ఉంటాయి. సో నాలుగులో కనీసం మూడన్నా బాగుండాలి, సరేనా. ఒక రెండు బాగా వస్తే నేను ఇంతసేపు చేసి కూడా నేను వీడియో వేస్ట్ అనమాట, ఓకేనా. సో ఫ్రెండ్స్ ఓపికగా వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు అందరికీ, సరేనా. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా టూ వీడియోస్ త్రీ వీడియోస్ పెండింగ్లో ఉన్నాయి, ఎడిటింగ్లో ఉన్నాయి, అవి రేపు వస్తూ ఉంటాయి అనమాట. సో కాబట్టి బీ అలర్ట్ ఫ్రెండ్స్, ఎప్పుడైతే వీడియో వస్తుందో వెంటనే చూడడానికి ట్రై చేయండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఓకేనా. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈ వీడియో కానీ ఇంత ముందు కానీ చూస్తానండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను, సరేనా. అంతవరకు సెలవు, నమస్తే, జై హింద్.